విధేయత ఫలితం జక్కయ్య బ్రతుకులో మనం చూస్తాం. జక్కయ్య అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి నిర్మలుడు, రెండవది పవిత్రుడు అని అర్థమిచ్చే జక్కయ్య. మనము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదివితే, జక్కయ్య నిలవబడి ఇదిగో ప్రభువా అని సంబోధిస్తా ఉన్నాడు. నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచూ ఉన్నాను, నేను ఎవరి యొద్దైనను అన్యాయంగా ఏదైనాను తీసుకుని యెడల అతనికి నాలుగంతలు చెల్లిస్తాను అని ప్రకటిస్తా ఉన్నాడు, ప్రభుతో చెప్తా ఉన్నాడు. ఇది విధేయత ఫలితం, మారు మనసు ఫలితం. ప్రియమైన వారులారా, జక్కయ్య దానికి తగిన ఫలితాన్ని పొందాడు. యేసు ప్రభు రెండు బహుమానాలు ప్రకటించాడు. ఒకటి, ఇతడు అబ్రహాము కుమారుడు. రెండవది, ఈ ఇంటికి రక్షణ వచ్చింది. మనం అబ్రహాము కుమారులుగా రక్షణ పొందిన వారు.